Vrushaba Rasi వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. గురువు ద్వితీయంలో, అలాగే దశమంలో రాహు సంచారం. ద్వితీయ గురువు ఇటు కుటుంబ పరంగాను, ఇటు వ్యాపార పరంగా కావచ్చు, సంతాన పరంగా కావచ్చు, వివాహ పరంగా కావచ్చు, కొన్ని శుభకార్యాల్ని చేయగలుస్తారు. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. ఉద్యోగంలో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. ఇటు ప్రభుత్వ పరంగా రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈ వారం లభిస్తాయి. కొత్త వ్యాపారం ప్రారంభించాలి అని యోచన చేస్తారు. అలాగే గవర్నమెంట్కి సంబంధించిన ఏవైతే చిక్కులు ఏవైతే ఉన్నాయో అవి ఈ వారం సమస్యపోతాయి. ఎప్పటి నుంచో గవర్నమెంట్ పరంగా ఇబ్బందులు పడుతున్నవారు ట్యాక్స్ సంబంధించి కావచ్చు, జిఎస్టీకి సంబంధించి కావచ్చు, ఈడీకి సంబంధించి కావచ్చు, అది ఏవైనా సరే అవి ఈ వారం ఒక కొలుకు వచ్చే అవకాశం ఉంది. వాటి నుంచి బయటపడగలుగుతారు. అలాగే వ్యాపారం కోసం విదేశాలు వెళ్ళాల్సిన పరిస్థితి కానీ, విదేశాల్లో వ్యాపారం చేద్దామని కానీ, రియల్ ఎస్టేట్ కావచ్చు, సాఫ్ట్వేర్ రంగం కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా, సినీ కళారంగం వీరికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. గురువు వీరికి చక్కగా ఉన్నాడు కాబట్టి ఏ పని చేసినా సంతోషకరంగా ఉంటుంది. ఎప్పటి నుంచో ఇబ్బందులు పడ్డాం, మాటలు పడ్డాం, బాధలు పడ్డాం, జీవితం ఇంతేనా అనుకున్న వాళ్ళకి ఈ వారం నుంచి కొంతవరకు చాలా బాగుందని చెప్పచ్చు. బంధువర్గంతో, మిత్రవర్గంతో ఆనందంగా గడుపుతారు. శుభకార్యాలు పాల్గొంటారు. కొన్ని శుభకార్యాలు చేయగలుగుతారు. ఎప్పటి నుంచో వివాహం కాని వారికి మంచి సంబంధం కుదురుతుంది. సంతాన అభివృద్ధి చక్కగా ఉంది. అలాగే వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. నూతన గృహం కోసం ప్రయత్నిస్తున్న వారికి కొంత ఇబ్బందికరమైన ఏర్పడుతుంది. అయినా సరే వాటిని అధిగమించుకొని ముందుకు వెళ్ళాలన్న మీ ఆలోచన ఏదైతే ఉందో అది నెరవేరుతుంది. మనం ఏదైనా చేద్దాం అనుకుంటాం, వెనక్కి వెళ్ళడం, అది చేయగలమా లేదన్న సందేహం ఏర్పడడం ఉంటుంది. అయితే మీ సంకల్ప సిద్ధి ఏదైతే ఉందో, మీరు సంకల్పించుకున్న పని ఏదైతే ఉందో అది గట్టిగా సంకల్పించుకోండి, ఆ పని నెరవేరుతుంది. ఎన్ని Vaara Phalalu చెప్పినా కొంతవరకే ఉంటుంది, మిగతాది మన మీద డిపెండ్ అయి ఉంటుంది. కర్మానుసారేణ మన కర్మకి మనమే బాధ్యులం, ఒకరిని అనవలసిన అవసరం కూడా లేదు. అయితే మన కర్మ ఎలా నిర్వర్తిస్తామో అలాగే నడుస్తుంది. కాబట్టి దైవ దర్శనాలు ఎక్కువగా చేసుకుని ఒక సంకల్పం తలుచుకోండి. ఏదైతే సంకల్పం అనుకున్నారో అది ఈ వారం నెరవేరే అవకాశం గోచరిస్తుంది. ఈ రాశులు మించిన విద్యార్థి విద్యార్థులకు చక్కగా కాలం కలిసి వచ్చే అవకాశం ఉంది. వైద్య వృత్తులు ఉన్నవారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి ఈసీ ఎలక్ట్రానిక్ రంగంలో ఉన్న వారికి ఈ వారం కలిసి వచ్చే విధంగా ఉంది. ఎవరైతే ప్రభుత్వ పరంగా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ప్రభుత్వ పరంగా రావాల్సిన బెనిఫిట్స్ ఉన్నారో వారికి ఈ వారం వచ్చే అవకాశం గోచరిస్తుంది. అలాగే రాజకీయ రంగంలో ఉన్న వారికి మంచి ఆదరణ లభిస్తుంది. రావాల్సిన బెనిఫిట్స్ కావచ్చు, అనుకోని పదవి కావచ్చు, లభించే అవకాశం గోచరిస్తుంది. ఖర్చుల విషయంలో మటుకి కొంత జాగ్రత్త వహించాలి. ఎవరికైనా డబ్బులు అవసరమైతే తప్ప అప్పుగా ఇవ్వడం అనేది చెప్పదగిన సూచన. మీరు అప్పు ఇస్తే అది మళ్ళీ రిటర్న్ రాకపోవడం అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా చక్కగా ఉంది. గురువు అనుగ్రహం వీరికి పుష్కలంగా ఉంది. గురువు అనుగ్రహంతో ఎన్నో సాధించాలి అనుకుంటారు. ఇటు కుటుంబంలో కూడా మంచి వాతావరణం నెలకొంటుంది. శుభకార్యాలు చేయగలుగుతారు. వివాహం అమ్మాయికి కానీ అబ్బాయి కానీ అయ్యో వివాహం జరగట్లేదే అనుకుంటారు, కానీ అనుకోకుండా మంచి సంబంధం కుదురుతుంది. అలాగే క్రయ విక్రయాలకు సంబంధించి షేర్ మార్కెట్కి కొంచెం దూరంగా ఉండడం, వచ్చిన ఇన్వెస్ట్మెంట్ని, వచ్చిన ధనాన్ని సేవింగ్స్ రూపేణా కావచ్చు, లేదా భూమి కావచ్చు, బంగారం కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ చేయండి. తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఐదు, కలిసి వచ్చే రంగు గోధుమ రంగు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేప్పుడు గురువారం కానీ సోమవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం సుబ్రహ్మణ్య స్వామి అష్టకం చదవడం, అలాగే సుబ్రహ్మణ్య పాశుపత కంకణం ధరించడం చెప్పదగిన సూచన.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.